రైతులకు వెన్నుదన్నుగా కూటమి ప్రభుత్వం. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. వ్యవసాయానికి సాంకేతికతను జోడిస్తే రైతులకు మేలు చేకూరుతుందని, వ్యవసాయ రంగంలో గేమ్ చేంజర్గా డ్రోన్ల వాడకం మారనుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలియజేశారు.
నియోజకవర్గంలోని 4 మండలాలకు చెందిన 7 రైతులకు 68.60 లక్షలు విలువైన డ్రోన్లను అందజేశారు. ఇందులో 54.88 లక్షలు ప్రభుత్వ సబ్సిడీ కాగా 13.72 లక్షలు రైతులు భాగస్వామిగా ఉందని వ్యవసాయ అధికారులు తెలిపారు. పంపిణీ అనంతరం శాసనసభ్యులు సత్యానందరావు మాట్లాడుతూ వ్యవసాయ రంగంలో నానాటికి పెరుగుతున్న పెట్టుబడులను నియంత్రించి అధిక దిగుబడులను సాధించేందుకు వ్యవసాయ యాంత్రీకరణ ఎంతగానో దోహదం చేస్తుందన్నారు. సాగు విధానంలో వస్తున్న విప్లవాత్మక మార్పులను అన్నదాతలు అందిపుచ్చుకోవాలని సూచించారు. అన్నదాతలకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.